నిషేధిత బీటీ త్రీ నకిలీ పత్తి విత్తనాలను మహారాష్ట్ర నుండి తెలంగాణలోకి అక్రమంగా రవాణా చేస్తుండగా జోన్ సీపీ టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రామగుండం కమిషనరేట్లో పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో సీపీ మాట్లాడుతూ, నకిలీ బీటీ త్రీ విత్తనాలను రూపుమాపి రైతులకు అండగా నిలవడమే లక్ష్యంగా Ramagundam police commissionerate C P task force బృందాలు, స్థానిక పోలీస్ అధికారులు, పోలీస్ సిబ్బంది పనిచేయడం జరుగుతుందని అన్నారు. ఆ క్రమంలోనే మహారాష్ట్ర గడ్చిరోలి జిల్లా కోటపల్లికి చెందిన కోల సాయికిరణ్, కోల రమేష్లు ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల విలువ గల రెండు పాయింట్ ఐదు క్వింటాల నకిలీ విత్తనాలు గల ఏడు బస్తాలను ఎద్దుల బండి ద్వారా అక్రమంగా తెలంగాణలోకి రవాణా చేస్తుండగా పట్టుకున్నారని, రమేష్ పారిపోగా సాయికిరణ్తో పాటు నకిలీ విత్తనాల సంచులు, ఎడ్ల బండిని నీల్వాయి పీఎస్కి తీసుకొచ్చి కేసు నమోదు చేశామన్నారు. అనంతరం చాకచక్యంగా వీరిని పట్టుకున్న పోలీసులకు సీపీ రివార్డులు అందజేశారు.
ఇవన్నీ బీటీ విత్తనాలు, ఓన్లీ పత్తివి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్, అన్నీ నకిలే. ఇప్పుడు అపరెంట్గా చూస్తేనే తెలుస్తుంది. ఓకే ఓకే, అందరికీ నమస్కారం. మనము రాష్ట్రంలో ఈ నకిలీ విత్తనాల గురించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చట్టపరమైన చర్యలు మనకు పోలీస్ ఆఫీసర్స్కి, దాని తర్వాత రెవెన్యూ ఆఫీసర్స్కి, అగ్రికల్చర్ ఆఫీసర్స్కి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఈ యొక్క తనిఖీలు, దాని తర్వాత mega operations, information based raids ఇవన్నీ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే మనం రీసెంట్గానే రెండు పెద్ద కన్సైన్మెంట్స్ పట్టుకున్నాము, అక్యూజ్డ్ని అరెస్ట్ చేసాము అలాగే విత్ వెహికల్స్. అలాగే మనకి ఈరోజు తెల్లవారుజామున ఒక ఇన్ఫర్మేషన్ బేస్డ్ అయి మనకు నీల్వాయి కోటపల్లి ఏరియాలో మన ఆఫీసర్స్, కోటపల్లి నీల్వాయి ఆఫీసర్స్కి, ఇన్స్పెక్టర్కి, ఎస్ఐకి రా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాంట్లో భాగంగా మన కానిస్టేబుల్స్ని ఆ ఎక్కడైతే సస్పెక్టెడ్ ప్లేస్లో పంపించడం జరిగింది. అలా పంపించినప్పుడు ఒక బండి ఇక్కడ ఈ మహారాష్ట్ర నుంచి గోదావరి దాటుతూ కనిపించింది. ఆ మహారాష్ట్ర నుంచి గోదావరి తెల్లవారుజామున చీకటిలో వస్తున్నప్పుడు కనిపించినప్పుడు వీళ్ళు పోయి దాన్ని ఇంటర్సెప్ట్ చేసి పట్టుకున్నారు. పట్టుకొని చూస్తే దాంట్లో ఈ యొక్క పత్తి విత్తనాలు మహారాష్ట్ర నుంచి ఇక్కడ ఒక వ్యక్తి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. దాని వెనుక ఇంకో వ్యక్తి పైలటింగ్ చేస్తూ దూరంగా ఉన్నారా లేదా అని చూసుకుంటూ వస్తున్నాడు. ఈ వ్యక్తిని పట్టుకునేసరికి ఆ వ్యక్తి వెనక నుంచి మళ్ళీ పారిపోయాడు. సో ఈ వ్యక్తిని పట్టుకున్న తర్వాత మొత్తం ఒక బుల్లకాటు, తర్వాత ఎడ్లు, దాని తర్వాత రెండు క్వింటాలు రెండు క్వింటాళ్ళు అంటే రెండు వందల కేజీలు ప్లస్ ఒక ఐదు కేజీలు సపరేట్గా డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా ఉన్నాయి. ఇవి ఖచ్చితంగా స్పూరియస్ సీడ్స్ అని ఎందుకు నిర్ధారిస్తున్నాం? అపారెంట్గా బై ఫేసింగ్ ఫేస్లోనే ఎందుకు నిర్ధారిస్తామంటే, ఏదైనా seeds company based company approved seeds అయితే ఒక ప్యాకింగ్ ఉంటుంది, ఒక కంపెనీ యొక్క మోనోగ్రామ్ ఉంటుంది, వాటికి ఒక లేబుల్ ఉంటుంది, దానికి సర్టిఫికేషన్ ఆ లేబుల్ మీదనే క్లియర్గా ఎక్కడ సర్టిఫై అయ్యారు, ఇక్కడ ఏ కంపెనీ, దీనికి ఒక లైసెన్స్ ఉందా, లైసెన్స్ నంబరు, జిఎస్టీ నంబరు ఇవన్నీ ఉంటాయి. అలా కాకుండా జస్ట్ ఈ సంచులలో తీసుకొని వచ్చినవన్నీ స్పూరియస్ సీడ్సే. సో ఏదైనా సరే ఇట్లాంటి సంచులు కనపడ్డాయి కాబట్టి స్పూరియస్ సీడ్స్. పైగా ఇవి సీజ్ ఇవి సీజ్ చేసిన తర్వాత కూడా మేము అన్ని సంచులలో ఉన్న సీడ్స్ని ఒక అగ్రికల్చర్ ఆఫీసర్తో ఆధ్వర్యంలో ఒక సీజ్ చేసి ల్యాబొరేటరీ కూడా పంపిస్తాం. సో ఈ ఈరోజు ఆపరేషన్లో అందరినీ ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో అందరినీ అప్రిషియేట్ చేస్తున్నాను. తర్వాత ఇది కంటిన్యూగా జరుగుతూ ఉంది. కంటిన్యూగా నాతో పాటు ఎవ్రీ డే ఏమైతుంది, ఈ యొక్క సీడ్స్ని కంప్లీట్గా మన రాష్ట్రంలోనే ఏ నకిలీ సీడ్స్ వాడకూడదు అనే ఒక నిర్మూలన కార్యక్రమం అని పెట్టుకున్నాము. ఇది ఒక ఎన్ఫోర్స్మెంట్ లాగా చేస్తున్నాము. దీని మీద ఇన్ఫర్మేషను, తర్వాత మనకి రకరకాలుగా ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. మా ఇంటెలిజెన్స్ కూడా పెట్టుకున్నాము, దానివల్ల కూడా మేము ఈ యొక్క ఆపరేషన్స్ చేస్తున్నాము. నేను పబ్లిక్కి చెప్పేది ఏంటంటే, ఎవరైనా రైతులు మీరు ఇట్లాంటి పనికిమాలిన సీడ్స్ అంటే ఏమి మీకు ఎలాగో డబ్బులు పెడుతున్నారు, ఇంకొకటి కాస్ట్లీగా కొంత డబ్బులు పెట్టుకొని బ్రాండెడ్ సీడ్స్ని, తర్వాత కంపెనీ అప్రూవ్డ్, గవర్నమెంట్ అప్రూవ్డ్ సీడ్స్ని కొనుక్కొని వాడుకుంటే మంచిదని. ఇలాంటి సీడ్స్ వాడితే మీకు ఇక్కడ పోయే డబ్బులు కాకుండా పంట కూడా రా రాకపోవడము, పంటకు పెట్టే పెట్టుబడి అంతా పోవడం జరుగుతుంది. తద్వారా మీరు మళ్ళీ అనర్థాలకు పాల్పడాల్సి వస్తుంది. సో అందుకనే నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే, కమిషనరేట్ తరఫు నుంచి మేమైతే ఎవరైతే సీడ్స్ తెచ్చిన వాళ్ళని, తేవ హోర్డింగ్ చేసే వాళ్ళని, అంటే దాచిపెట్టుకునే వాళ్ళని, స్టోర్ చేసుకునే వాళ్ళని అందరినీ కూడా ఈ యొక్క రైట్స్ జరుగుతాయి. తర్వాత ఎవరైతే రిపీటెడ్గా మాకు కనబడ్డారో, రిపీటెడ్గా ఒక కేసు అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఆ కేసులో ఇంకో కేసులో ఇన్వాల్వ్ అయితే డెఫినెట్గా పీడీ యాక్ట్ కూడా పెడుతున్నాము, అది గుర్తుంచుకోండి. సో ఈ ఆపరేషన్లో అందరికి అందరికీ రివార్డ్స్ నేను ప్రొమోగేట్ చేస్తాను.